Telangana Chhattisgarh సరిహద్దుల్లోని గడ్చిరోలి జిల్లా పట్టిగావ్లో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. గ్రామంలో సరైన వైద్య సదుపాయం లేకపోవడంతో జ్వరంతో బాధపడుతున్న చిన్నారులను తల్లిదండ్రులు భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లారు. దాంతో పిల్లలకు భూత వైద్యుడు తాయెత్తులు పసరు ఇచ్చి పంపించాడు. అయినా ఆరోగ్యం క్షీణించడంతో గంట వ్యవధిలో ఇద్దరు పిల్లలు మృతి చెందారు. కొన ఊపిరితో ఉన్నారనుకున్న తల్లిదండ్రులు సుమారు పదిహేను కిలోమీటర్లు మోసుకెళ్లి ఐరే ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. పిల్లలకు పరీక్షలు నిర్వహించిన వైద్యులు అప్పటికే మరణించారని నిర్ధారించారు. దాంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి వైద్య సదుపాయంతో పాటు రవాణా సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఈ హృదయ విదారక ఘటనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
మాధురి, మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో ఓ హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. మూఢనమ్మకాలకు పోయి తమ బిడ్డలను ప్రాణాలు పోగొట్టుకున్నారు. అయితే తల్లిదండ్రులు తమ ఇద్దరు పిల్లలు మృతదేహాలను తమ భుజాలపైన మోసుకుని వెళ్తున్న దృశ్యాలను చూసి అందరూ చలించిపోయారని చెప్పాలి. అయితే అక్కడ తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉండేటటువంటి ఏదైతే సరిహద్దు గడ్చిరోలి జిల్లా ఉందో ఆ దాంట్లో ఐరి మండలం మారుమూల గ్రామం అయినటువంటి వట్టివాగుకు చెందిన మోహన్ దంపతులకు ఇద్దరు సంతానం. వారికి ఇద్దరికి జ్వరంతో బాధపడుతుండటంతో స్థానికంగా ఉండే ఓ భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది. భూత వైద్యుడు వాళ్ళకు పూజలు చేయించి తాయితలు కట్టేసిన అనంతరం ఇద్దరు పిల్లలు అనారోగ్యం క్షీణించడంతో దంపతులు దంపతులు అనారోగ్యంతో ఉన్న పిల్లల్ని ఇద్దరు భుజం పైన వేసుకుని దట్టమైన అడవి మార్గం గుండా కాలినడకన గ్రామానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏదైతే ఐరిలో ఉన్న ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. తీసుకుని రాగానే అక్కడ ఆ పిల్లలను పరీక్షించిన వైద్యులు చికిత్సను ప్రారంభించారు. చికిత్స జరుగుతుండగానే ఇద్దరు పిల్లలు మృత్యువాత పడ్డారు. అంటే ఈ విధంగా వాళ్ళు భూత వైద్యుని దగ్గరికి మూఢనమ్మకాలు పెట్టుకొని భూత వైద్యుని దగ్గరికి పోవడంతోనే ఈ విధంగా జరిగింది. అప్పుడే ఒకవేళ హాస్పిటల్కి తీసుకొని పోయింటే ఈ పిల్లలు బతికేవారని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు. పిల్లలు మరణించడంతో శోకతప్త హృదయంతో వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఊర్లో కూడా విషాద ఛాయలు అమ్ముకున్నాయని చెప్పాలి. డబ్బులు అంబులెన్స్ తీసుకురావడానికి అంబులెన్స్ డబ్బులు కూడా లేకపోవడం, స్తోమత లేకపోవడంతో ఇద్దరు పిల్లల్ని చేసేది లేక భుజాల పైన మోసుకుపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి. ఆ ఇక ఆ పదిహేను కిలోమీటర్లు ఆ విధంగా దట్టమైన అడవి లోపల పదిహేను కిలోమీటర్లు వాళ్ళు పిల్లలని తల్లిదండ్రులు ఇద్దరు భుజాల పైన మోసుకు రావడం ఆ చాలా ఆ గ్రామం లోపల చాలా బాధాకరమైన విషయం అయి విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పాలి.
Thank you Praveen.